చిరుజల్లుకి చిటపటలాడే మిర్చి బజ్జీ the best అంటే the best evening snack. ఒక్కసారి ఇలా చేసి పెట్టారంటే బండి మీద బజ్జీలు కూడా భగ్గుమనాల్సిందే. మిర్చికి కావాల్సినంత క్వాంటిటీలో శనగపిండిని తీసుకోవాలి. ఒక 5 నుండి 6 మిర్చీలకైతే ఒక 2 to 3 spoons శనగపిండి సరిపోతుంది. రుచికి సరిపడేంత ఉప్పు, పసుపు, కారం, చిటికెడు వంట సోడా, బాగా క్రష్ చేసుకున్న వామును కూడా వేసుకొని ఎక్కడా లంప్స్ అనేవి లేకుండా బాగా కలుపుకోవాలి. మిర్చీలని ఒకసారి వాష్ చేసుకొని తడి అనేది లేకుండా తుడిచి పక్కన పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఎక్కడా గ్యాప్ లేకుండా పిండిలో బజ్జీని బాగా రోల్ చేసుకోవాలి. వేడి వేడి నూనెలో వేసుకుని ఒక 2 to 3 minutes తర్వాత ఇంకొక సైడ్ టర్న్ చేసుకొని సర్వ్ చేసుకోవడమే. నిజంగా ఒక్కసారి ఈ వెదర్లో ట్రై చేయండి, మీ ఫేవరెట్ ఫుడ్ అయిపోతుంది ఇది. ఉప్పు, కారం, ఆనియన్స్, లెమన్స్తో గార్నిష్ చేసుకుంటే పర్ఫెక్ట్ కాంబినేషన్. సబ్స్క్రైబ్ అబ్బా.